హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందూ ధర్మను పాటించే వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. నాకు విద్య నేర్పినటువంటి ఐదుగురు బ్రాహ్మణోత్తములకు శిరస్సు వంచి నమస్కారం. పంచమ భావం అన్నమాట. పంచమ భావం పన్నెండు భావాలు ఉండేటితే ఏమిటి లగ్నం నుంచి కనుక పంచమాధిపతి లగ్నంలో ఉంటే ప్రసిద్ధత, అల్పపుత్రులు గలవాడు, వేదశాస్త్రములు తెలుసుకున్నవాడు, మంచి పనులంటే ఇష్టం ఉంటుంది. ఇప్పుడు పంచమాధిపతి గురువు పంచమాధిపతి సింహలగ్నం లగ్నంలో ఉన్నాడు. అది చాలా ఎక్కువ మంచి చెప్పాలి. గురుబలం ఉందరా వాడికి అని అంటామే, ఇక్కడ ఏంటంటే దానికి చెప్పాలి. అది వృశ్చిక లగ్నం పంచమాధిపతి లగ్నంలో ఉన్నారు, అది కొద్దిగా మంచి ఎక్కువగా చెప్పాలన్నమాట. అందువల్ల ఇది మిథున లగ్నం పంచమాధిపతి లగ్నంలో ఉన్నారు, చదువు అది బ్రహ్మాండంగా రావడానికి అవకాశాలు అనేటువంటి ఉన్నాయి. అదే కర్కాటక లగ్నం పంచమాధిపతి లగ్నంలో ఉన్నాడు, నీచిపెట్టాడు, అతనిలో కూడా క్వాలిటీ ఉండదు, ఆ సంతాన సంబంధం కూడా కాంప్లికేషన్ ఉంటాయి, బోన్లో కాల్షియం ఉండదు, రకరకాల ప్రాబ్లమ్స్, వృత్తి రీత్యా కూడా అప్పుడప్పుడు బల బలహీన పడుతుంటారు. లగ్న లగ్నాలు తేడాలు ఉంటాయి, బాగా ఆలోచించుకోవాలి. కనుక పంచమాధిపతి లగ్నంలో ఉంటే ప్రసిద్ధుడు అని చెప్పారు, అల్పపుత్రులు అని చెప్పారు, వేదశాస్త్రాన్ని తెలుసుకుంటారని చెప్పారు, సబ్జెక్టు మంచి పనులు చేస్తూ ఉందో ఇష్టం ఉంటారు. పంచమాధిపతి రెండవ ఇంట్లో ఉండేటైతే పాపగ్రహమైన నిర్ధనుడు. ఎందుకు? పంచమం బుద్ధి, రెండు ధనం, పొద్దుగులు డబ్బుల గురించి ఆలోచించాలి. పంచమాధిపతి ఏడులో ఉన్నారు, పొద్దుగులు భార్య గురించి ఆలోచించాలి, వివాహం కాలేదే కాలేదే కాలేదు, ఇంకా ఆ సబ్జెక్టుకు రా వస్తున్నాం. పంచమాధిపతి రెండో ఇంట్లో ఉండేటైతే పాపగ్రహం అయితే నిర్ధనుడు, శుభగ్రహం అయితే సంగీత సాహిత్యం గలవాడు, చేతికి కొద్దిగా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటువంటి వస్తాయి, కొద్దిగా స్థానమానాలు అంటే కొద్దిగా ఆస్తులు కొనుక్కోవడానికి అవకాశాలు అనేవి కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. పంచమాధిపతి మూడవ ఇంటి ఉన్న కొద్దిగా మాట్లాడే మాటలు చాలా చక్కగా మాట్లాడతాడు. అంటే మూడు టేస్ట్ చేసే స్థానం, కొద్దిగా తర్వాత ఏమన్నా మాట్లా మాట్లాడే స్థానం విక్రమ స్థానం. అందువల్ల మాట్లాడటం కూడా ద్వితీయం అని మనం అనుకుంటాం, తృతీయం కూడా మాటకు లింక్ ఉందన్నమాట. కనుక పంచమాధిపతి మూడో ఇంట్లో ఉంటే ఏంటి, తీయని మాటలు పలుకువాడు, తన కులమందు ప్రసిద్ధుడై తీరును. పంచమాధిపతి నాలుగో ఇంట్లో ఉండేటైతే అది శుభగ్రహం అయ్యేటట్టయితే పితృపాలన తత్పరుడు, మాతృభక్తి. పాపగ్రహమైన మాతాపితృలకు కొద్దిగా విరోధం విరోధం ఉండి కొద్దిగా వాళ్ళ కష్ట నష్టాలు కలగ చేయడానికి అవకాశాలు ఉంటాయి. పంచమాధిపతి పంచమంలో ఉండేటట్టయితే జనాకర్షణ, సకల జన వశీకరణ, రాజకీయ ప్రవర్తన, ఉత్తమ సంపాదన, మంచి మాటలు పలుకును. పంచమాధిపతి ఆరో ఇంట ఉన్న చాలామంది శత్రువులు ఉంటారు, అభిమానహీనుడు, పాపగ్రహణ రోగి, నిర్ధనుడగును.
పంచమాధిపతి ఆరింటి అంటే ముందు మొండితనం ఉంటుంది అనమాట. పంచమైంది ఆలోచన శక్తి, ఆరు షష్టం. ఇదే పంచమాధిపతి ఆరింటి అతను డాక్టర్ అయ్యాడు, చాలా చక్కగా చాలా బాగా ఆ రోగం గురించి బాగా ఆలోచించి చెప్పగలడు, బుద్ధి వెళ్ళి ఆరులో ఉంది కాబట్టి. అది లాయర్ అయ్యాడు, జడ్జి బాగా బాగా ఆర్గ్యుమెంట్ కూడా చేయగలడు, బాగా థింకింగ్ బాగా థింకింగ్ చేయగలడు అనమాట. కనుక పంచమాధిపతి ఏడో ఇంట్లో ఉన్నాడు, ఇది సౌభాగ్యవంతుడు, దేవగురు భక్తి గలవాడు, భార్య చాలా స్వభావసిద్ధి గలవాడు. కనుక పంచమాధిపతి ఏడులో ఉన్నా, ఏడో ఇంటి వన్న పంచమంలో ఉన్నా వివాహం ఆలస్యం, భార్య గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ పంచమ సప్తమాధిపతి కలిసినా కూడా, నవాంశకం కలిసినా రాచకం కలిసినా జీవితం అంతా భార్య గురించి ఆలోచించడం, ఒక స్త్రీ గురించి ఆలోచించడం, వివాహం గురించి ఆలోచించడం ఉంటుంది. ఈ పంచమ సప్తమాధిపతి కలవటం దోషం అనమాట. ఉదాహరణకి వృషభ లగ్నం, కుజబుధులు పంచమ సప్తమాధిపతులు ఒక యాంటీ ప్లానెట్స్ అనమాట. కనుక అక్కడ మనం కొద్దిగా జాగ్రత్తగా అంటే రాశిలో రాశికి కూడా వీళ్ళు ఏమవుతారనేది కూడా చూసుకోవాలన్నమాట. అప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలన్నమాట. అది కనుక ఈ పంచమాధిపతి ఏడో ఇంట్లో ఉంటే మటుకు ఋషీశ్వరులు మటుకు మంచి చెప్పారు. నాకున్న అనుభవంలో పంచమాధిపతి ఏడింట్లో ఉండటం ఎక్కువగా ఆలోచించడం అనేటువంటిది ఉంటుంది కాబట్టి అది కొంచెం దోషం అనేటటువంటిది అది ప్రాక్టికల్గా మనకి కనపడుతుంది అనమాట. అది ఉదాహరణకి పంచమాధిపతి కుజుడు ఏడో ఇంట్లో ఉన్నారు. అలా అక్కడ ఏంటంటే పంచమంలో నుంచి శని కూడా చూస్తున్నాడు, భార్య కామర్లు వచ్చి చనిపోవటం ఉంది. మరి శని ఏంటంటే సప్తమ స్థానం, అది అక్కడ కుజుడు అనేసరికి కొద్దిగా కాంప్లికేటెడ్ గ్రహం అనమాట. ఏడో ఇంట్లో ఉండకూడదు కదా. అట్లా జాగ్రత్తగా ఎవరక్కడ ఉన్నాడు అనేది చూసుకొని మనం చెప్పాలన్నమాట. ఇప్పుడు కన్యాలగ్నం ఉంది, పంచమాధిపతి శని ఏడో ఇల్లు మీనంలో ఉన్నాడు, అది పంచమ షష్టాధిపతి కూడా, అక్కడ వివాహ జీవితంలో దోషం ఇస్తారు, అది పాపగ్రహం కూడా అనమాట. కనుక ఇట్లా ఇదే పంచమాధి తులాలగ్నం, పంచమాధిపతి శని నీచిబడి ఏడో ఇంట్లో ఉంటాడు అనమాట. అది పాపగ్రహం, పాపక్షేత్రం, ఆడ కొద్దిగా ఎక్కువ కాంప్లికేషన్స్, ఘర్షణలు భార్యాభర్తల మధ్యన ఇవన్నీ ఉంటాయి అన్నమాట. పంచమాధిపతి ఎనిమిదో ఇంట ఉండేటట్టయితే కఠిన మాటలు పలుకుట, భార్యాభర్తలకు సంబంధించిన విషయాల్లో అప్పుడప్పుడు దూరంగా వెళ్ళి పుట్టింటికి వెళ్ళి లేదా వేరే ఊరు వెళ్ళి లేదా ట్రాన్స్ఫర్ ఉద్యోగాలు చేసేవాళ్ళైతే పర్లా, లేకపోతే కొద్దిగా విడిపోవడానికి కూడా అవకాశాలు అనేటువంటి ఉంటాయి. కొద్దిగా సోదరులకి కొద్దిగా అంగవిహీనత అనేది కూడా కొద్దిగా ఉంటుంది, సంతానానికి కూడా కొద్దిగా అంగవిహీనత అనేటువంటి చెప్పారు. కనుక నాకు పంచమాధిపతి ఎనిమిదో ఇంట్లోనే ఉన్నారు, సింహలగ్నం. ఈ పంచమాధిపతి గురువు ఎనిమిది మీనంలో ఉన్నారు. ఆ మీనంలో గురువు బలహీనుడు, ఎందుకంటే అక్కడ శుక్రుడు పడతాడు. ఆ పంచమాధిపతి అష్టమంలో ఉండి అక్కడ శని చూస్తున్నాడు. అందువల్ల నేను ఒక సంతానాన్ని కోల్పోవటం, పెద్ద సంతానాన్ని కోల్పోవటం అనేది మనకు నాకు జరిగిందనమాట. అది జరిగింది శని దశలో, శని దశ బుద్ధ దశలో జరిగిందనమాట. కనుక పంచమాధిపతి అష్టమం సొంతిల్లని అందరం మంచి అనుకుంటాం. మిగిలిన పిల్లలందరూ ప్రసిద్ధులు. ఒకళ్ళు శ్రీకి ఎంఈఓ, ఒకళ్ళు శ్రీ పెద్ద సైంటిస్టు, అమ్మాయి ఏదో బ్యాంక్ ఆఫీసరు, ఎన్నో. ఒక సంతానం మీద పంచమాధిపతి అష్టమంలో ఉండి షష్టాధిపతి చూడబడుతున్నందువల్ల ఒక కాంప్లికేషన్ ఇచ్చారు. ఇంకా కూడా ఏంటంటే నాది చిత్తా నక్షత్రం, అతను ధనిష్ట నక్షత్రం. చిత్తా మృగశిర ధనిష్ట ఒక కుటుంబంలో పుడితే అక్కడ కాంప్లికేషన్స్ అనేటువంటిది భార్య అయినా సరే కాకుండా పిల్లలైనా సరే మనం కాంప్లికేషన్ చూడటానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మనం చెప్పింది వినరు అనమాట. పంచమాధిపతి నవమంలో ఉండేటైతే మహాపండితుడు, సంగీత జ్ఞాని, రాజమానితుడు, నటన కళారసికుడు, చాలా ఎక్కువ మంచి లక్షణాలు అనేటటువంటి ఇతనికి ఉంటాయి అన్నమాట. పంచమాధిపతి తొమ్మిదిలో ఉండేటైతే. పంచమాధిపతి పదవ ఇంట్లో ఉండేటట్టయితే రాజకర్మలు అంటే మంత్రి అవడానికి అవకాశం ఉంది, రాజుగారు అసిస్టెంట్ అవ్వడానికి అవకాశం ఉంది, తల్లికి సౌభాగ్యాన్ని ప్రసాదించును. ఇప్పుడు రేపిన మానసాగరుడు పదో ఇల్లు తల్లి చెప్పాడు కనుక పంచమాధిపతి పదో ఇంట్లో ఉంటే తల్లి గురించి ఆయనకి కొద్దిగా మంచిగా చూస్తానికి అవకాశాలు ఉన్నాయని చెప్పారు. పంచమాధిపతి పదకొండో ఇంట్లో ఉండేటైతే సూర్యుడు, ధీరుడు, సత్కర్మ, సచ్ ఎక్కువగా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారంగా జీవిస్తుంటారు. మంచి సంగీత సాహిత్యాలు అనేది ఉంటాయి. గవర్నమెంట్ సంబంధంగా ధనలాభాలు అనేటటువంటివి కూడా ఉంటాయి. అది కొద్దిగా మిత్రక్షేత్రమా శత్రుక్షేత్రమా కొద్దిగా బలహీనతలు ఏమైనా ఉన్నాయా అని జాగ్రత్తగా చూసుకొని బుద్ధిమంతులైన జోషులు చెప్పాలి. పంచమాధిపతి పన్నెండో భావంలో ఉండేటైతే పాపగ్రహమైన సంతానహీనత. ఇప్పుడు చూడండి, తులాలగ్నం పెద్ద ఎన్టీ రామారావుకి పంచమాధిపతి శని పన్నెండో ఇంట్లో ఉన్నారనమాట అక్కడ కన్యలో. కనుక పన్నెండో ఇంట్లో ఉన్నప్పుడు ఏం జరిగింది అక్కడ? ఆయన శివుడు యాక్షన్ యాక్షన్ చేసినప్పుడు ఒక సంతానం అనేది కోల్పోయి మనకి అట్లా మనం చూసామన్నమాట ఆల్రెడీ. కనుక కన్యాలగ్నం పంచమంలో శని పన్నెండు శని ఉన్న వాళ్ళందరికీ సంతాన నష్టం చెప్పకూడదు. ఆ ఇంటి ఓనరు ఆయనకు అష్టమంలో ఉన్నాడు, ఏది ఆ వ్యయాధిపతి. అందువల్ల అవన్నీ జాగ్రత్తగా చూసుకొని మనం చంద్రలగ్నాది కూడా చూసుకుని ఆయన కింద లగ్నం రాశి రెండు తొలే స్వాతి నక్షత్రం అన్నమాట అట్లా. అందువల్ల పంచమాధిపతి పన్నెండో ఉంటే పాపగ్రహం అయితే సంతానహీనత కలుగును, శుభగ్రహమైన సంతాన లాభం కలుగును, విదేశవాసం, ఎక్కువ టూర్లు వెళ్తానికి కూడా అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. కనుక పంచం అంటేనే రాజు, పంచం అంటేనే గవర్నమెంటు, పంచం అంటే బుద్ధి, పంచం అంటే సంతానం. కనుక పంచం అంటేనే మంత్రోపాసన. ఇవన్నీ బాగా దృష్టిలో పెట్టుకొని ఆ జ్యోతిషానికి మనం న్యాయం చేయడానికి ప్రయత్నం చేయాలి. మంగళమ్మ శుభం భూయాత్.